ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూడండి, ఫ్రంట్ పలక మేడ, అలాగే బ్యాక్ సైడ్ కూడా పలక మేడ థ్రెడ్ పైపింగ్ అండి. అలాగే కృష్ణ ముకుందాలో కూడా చిన్న చేతులు. శారీ కలర్ వచ్చేసి ఇదండి, ఆ బార్డర్ వచ్చేసి బ్లౌజ్ కలర్ వచ్చింది. ఈ రెండు కాంబినేషన్ లో చూడండి ఫ్రెండ్స్, ఫ్రంట్ బ్యాక్ పలక మేడ పైపింగ్ తోటి ఆ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ ఎలా సింపుల్ ఎలా కటింగ్ చేసుకోవాలో పూర్తి వీడియో చూసేయండి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఇదిగోండి, ఈ చీర మీద బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తాను మీకు. ఈ శారీ అయితే మన దగ్గరదే అండి, నా దగ్గర తీసుకుందా ఆంటీ. బ్లౌజ్ పీస్ అయితే ఇది వచ్చింది ఫ్రెండ్స్. అయితే కృష్ణ ముకుంద హ్యాండ్స్ పెట్టుకుంటాం ఉంది, చిన్న చేతులు. ఆ కృష్ణ ముకుంద హ్యాండ్స్ అంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటాం కదండి, కానీ ఈ ఆంటీ ఇగోండి ఇంత చేతులు అయితే వేసుకునిద్ది. ఇందులో కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే అడిగిందండి. మీకు కటింగ్ అయితే క్లియర్ గా చూపిస్తాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే లైక్ మాత్రం ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. చీర నుంచి కాస్త క్లాత్ అయితే తీసుకుంటున్నాను, ఇదిగోండి ముకుంద హ్యాండ్స్ కోసం. ఒక ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నా అంతే. ఇంక చీర అయితే పక్కకు పెట్టేసుకుందాము. ఫస్ట్ అయితే లైనింగ్ పీస్ కట్ చేసుకున్నామండి. మెయిన్ క్లాత్లు అయితే పక్కన పెట్టేస్తున్నాను. ఎనభై సెంటీమీటర్ల లైనింగ్ సరిపోతుందండి, ఎందుకంటే చిన్న చేతులే కాబట్టి ఎనభై సెంటీమీటర్లు సరిపోయిద్ది ఫ్రెండ్స్. ఇది ఇదిగోండి కొలత బ్లౌజ్. ఫస్ట్ కొలత బ్లౌజు హైట్ అయితే మార్క్ చేసుకున్నాము. పదమూడు ఇంచులు ఉందండి, పదమూడున్నర ఇంచులు బ్లౌజ్ హైట్ అయితే తీసుకుందాం. అలాగే నడుము లూజ్ మార్క్ చేసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నడుము లూజ్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకుంటే ఈ విధంగా మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి కుట్టు ఎక్కడకుంది, ఖర్చులు ఎక్కడకున్నాయి, వన్ ఇంచు డాట్ల కోసం, ఈ నడుము దగ్గర వేసే డాట్ల కోసం తీసుకోవాలి. అదే విధంగా చంక పొడుగు కూడా ఒకటేసారి మార్క్ చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి పావించు కుట్టు వదిలేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా చంక పొడుగు అయితే మార్క్ చేసి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అలాగే వెనక నెక్ డీప్ అయితే మార్క్ చేసేద్దామండి.
ఇక్కడ కూడా పావించి కుట్టుకు వదిలేద్దామండి. పావించి కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా నెక్ డీప్ అనేది ఇక్కడికి వచ్చేసింది. పావించి ఎక్కువ తీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కులు ఓకే అండి మనకు. కానీ షోల్డర్ నెక్ ఎంత పెట్టాలా అనేది ఒకసారి నడుము లూజ్ ఇక్కడికి ఉంది కదండి, ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుందాం. ఎనిమిదిన్నర ఇంచులు ఉందండి, ఒక్క రెండు గీతలు ఉంది ఎక్కువ. ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర పదిహేడు ముప్పై నాలుగు సైజ్ అండి ఇది నడుము. నాలుగు సైజ్ అండి నడుము. ఈ ముప్పై నాలుగు సైజు నడుముకి నెక్ వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు. ఓకేనా ఫ్రెండ్స్? అదే విధంగా ఇక్కడ రెండున్నర నెక్ పెట్టాను కదా, ఈ నడుము నెక్ డీప్ దగ్గర కూడా అదే విధంగా రెండున్నర పెడదాం. పెట్టేసి స్క్వేర్ షేప్ అయితే తీసుకుందామండి. షోల్డర్ మార్కింగ్ కూడా కలిపేసుకుందామండి. అలాగే చంక వైపు ముందు స్క్వేర్ షేప్ గీసుకొని ఆ తర్వాత చంక లోతు అయితే తీసేసుకుందాము. చంక రౌండ్ కోసం ఫ్రెండ్స్ ఒకటి పావు ఇంచులు అయితే నేను మార్క్ చేస్తున్నాను. ఈ ఒకటి పావు ఇంచుల మీదుగా చంక రౌండ్ అయితే తీసేసుకుందామండి. పలక మేడే ఆంటీ వేసుకునేది పలక మేడేనండి, అందుకని నేను కూడా పలక మేడ పెట్టేశాను. ఇప్పుడు మనం ఫైనల్గా చంక నెక్కు కొలుసుకోవాలండి. ఫస్ట్ అయితే చంక కొలుస్తున్నాను. షోల్డర్ మీద పావించి కుట్టుకు వదిలేసుకుందామండి. కుట్టుకు వదిలేసుకొని ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా సింపుల్ అండి, వెరీ సింపుల్ మన కటింగ్ కరెక్ట్గా సరిపోయింది. అలాగే నెక్ డీప్ ఏ విధంగా కొలుసుకోవాలంటే చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ కుట్లు రెండు, షోల్డర్ కుట్లు రెండు ఈ విధంగా పట్టుకోండి. పట్టుకొని నెక్ అనేది ఈ విధంగా కొలుసుకోవాలి. ఇది స్టార్ నెక్ ఉందండి, నేను పలక మేడ పెట్టాను. ఈ విధంగా కొలుసుకుంటే సరిపోయిద్ది. ఓకేనా? కరెక్ట్గా సరిపోయిందండి. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే హ్యాండ్స్ తీసేస్తానండి. హ్యాండ్స్ తీసేసిన తర్వాత మనం ఫ్రంట్ భాగం అనేది కటింగ్ చేసుకుందాము. కృష్ణ ముకుంద హ్యాండ్స్ అనుకున్నాం కదా, నేనైతే పేపర్ కటింగ్ అలా ఏం చేయనండి, ఈ హ్యాండ్లోనే తీసేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఐదు ఇంచుల చెయ్యి ఉంది, మనం ఇక్కడ ఆరు ఇంచులు తీసుకుందాం. ఆరు ఇంచుల చెయ్యి అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ ఇంచ్ ఏమో హ్యాండ్ జాయింట్కి, ఇంకా హాఫ్ ఇంచ్ ఏమో కృష్ణ ముకుంద హ్యాండ్ జాయింట్ వేస్తాం కదా ఆ జాయింట్కి. ఈ చివర కూడా ఆరు ఇంచులు మార్క్ చేసుకుందాము. హ్యాండ్ డౌన్ వచ్చి మూడు ఇంచులు తీసుకుందామండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి హ్యాండ్ షేప్ ఈ విధంగా ఇచ్చేసుకొని మనము కృష్ణ ముకుంద హ్యాండ్స్ అంటే కొంచెం బుట్ట పెట్టుకుంటాం కదండి, ఆ బుట్ట కోసం రెండించులు అయితే హైట్కి మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఒక బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకుందామండి. ఫస్ట్ దీంట్లో నుంచి ఈ విధంగా షేప్ అయితే ఇచ్చేద్దాం. ఈ విధంగా షేప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక మూడున్నర ఇంచుల వరకు మార్క్ చేస్తున్నానండి. మూడున్నర ఇంచుల వరకు మార్క్ చేసి ఈ విధంగా ముకుంద హ్యాండ్స్కి అయితే షేప్ ఇచ్చేద్దాము. ఇలా ఒకసారి మనం మార్క్ చేసుకొని కూడా చూడొచ్చు. నాకు ఎందుకో ఇది చిన్నగా అనిపిస్తుందండి. మూడించులలో మార్క్ చేస్తాను చూడండి. మూడించులలో మార్క్ చేసి మళ్ళీ ఇదే విధంగా ఇది కరెక్ట్గా సరిపోయింది. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాము. ఇదిగోండి ఈ హ్యాండ్ అయితే సపరేట్ చేసేస్తాను. ఇందులో బ్లూ కలర్ క్లాత్ యాడ్ చేసి స్టిచ్చింగ్ చేస్తానండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసుకుందామండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ లో నుంచి ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్ గా ఈ విధంగా వేసేసుకొని ఇదిగోండి ఒక రెండు పావు ఇంచుల వరకు క్లాత్ అయితే మలిచేసాను. మలిచేసిన తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఈ చంక వైపు షేప్ బెల్ట్ వరకు ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మార్కింగ్ అనేది షోల్డర్ దగ్గర నుంచి ఈ చంక అలాగే సైడు మొత్తం మార్కింగ్ అంతా ఒకటేలాగా ఉంటుందండి ఇక్కడ వరకు. ఇక్కడ మాత్రం ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకున్నాక ఫ్రెండ్స్ చూడండి ఫ్రంట్ కూడా నేను పలక మేడ అనేది పెడుతున్నాను. ఈ పలక మేడ అనేది ఇదిగోండి ఒక ఐదున్నర ఇంచులలో పలక మేడ అనేది తీస్తున్నా. ఐదున్నర ఇంచులలో పలక మేడ తీసాను కదండి. ఇప్పుడు ఈ వెనక భాగం అనేది పక్కకు పెట్టేసి ఈ ఐదున్నర ఇంచులలో పలక మేడ అనేది సరిపోయిందా లేదా ఫ్రెండ్స్, ఈ ఐదున్నర ఇంచులలో నెక్ తీసాం కదండి. ఈ నెక్ అనేది ఆ కొలత బ్లౌజ్తో ఒకసారి చెక్ చేసుకుందాం. ఏడు పావించి కుట్టుకు వదిలేద్దామండి. కుట్టుకు వదిలేసి ఇదిగోండి ఫ్రెండ్స్ ఈ విధంగా చెక్ చేసుకుందాము. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం తీసిన నెక్కే ఎక్కువ ఉందన్నమాట. కొద్దిగా పైకి పెంచాను. ఇక్కడ అనేది కుట్టేటప్పుడు కొంచెం యాడ్ చేస్తానండి క్లాత్.
ఫ్రెండ్స్ ఇదిగోండి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు ఒక పావించు కిందకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఎక్కడి నుంచి నాలుగో హుక్స్ వరకు కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని సరిపోయిద్దండి ఫ్రంట్ క్రాస్ కోసం. ఇది ఈ విధంగా క్రాస్ అనేది తీసేసుకుందాం. అలాగే ఈ చంక వైపు ఒక పావించి అయితే లోతు తీయాలండి. ముందు ఈ మార్కులన్నీ ఇలా కలిపేసుకొని ఈ రౌండ్ తిరిగే కాడ పావించు ఇలా లోపలికి మార్క్ చేసుకొని ఈ లోతు అనేది తీసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయిందండి. నీట్గా కట్ చేసేద్దాం. ఫ్రంట్ కూడా పలక మేడతోటి కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడైతే నడుము కేసే బెల్ట్లు అయితే తీసుకుందాము. నడుము పట్టి ఒక వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకుంటే సరిపోయిద్దండి. ఫైనల్ గా షేప్ పట్టి బ్లౌజ్ లో నుంచి ఈ ఉక్సులు పట్టి వైపు షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకోవాలండి. ఇప్పుడు షేప్ బెల్ట్ హైట్ అనేది మార్కింగ్ చేసుకుందాం. హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. అదే విధంగా ఈ నడుము వైపు షేప్ బెల్ట్ హైట్ తీసుకుందాము, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కుల్ని ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద అయితే కటింగ్ చేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫస్ట్ హ్యాండ్స్ అయితే తీస్తున్నాను. ఎలాగో మనకి ఇక్కడ ముకుందా హ్యాండ్స్ అలాగే చంకకి లైనింగ్ అటాచ్ చేయాలి కదా, అందుకోసం నేను మెయిన్ క్లాత్ కాస్త ఎక్కువే తీసుకుంటున్నానండి. ఇంకా అతుకు అనేది పడదనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ డిజైన్లో డిజైన్లు వచ్చేదాన్ని బట్టి కూడా మనం కటింగ్ చేసుకోవాలండి. అంటే కొన్ని గీతలు పొడవుగా ఉంటే బాగుంటాయి, కొన్ని అడ్డంలో ఉంటే బాగుంటాయి. ఇప్పుడు జిగ్ జాగ్ షేప్ ఇచ్చారు, అడ్డం ఉన్నాయి కదా, ఇది ఇలా బాగుంటది అనమాట. కొన్ని గీతలు పొడుగుంటే బాగుంటాయి. అది మీరు డిజైన్ అనేది చెక్ చేసుకుని కట్ చేసుకోవాల్సి ఉండిద్దండి. అయితే మొన్న ఒక సిస్టర్ నాకు కామెంట్ పెట్టారనమాట, ఏమనంటే అక్క లైనింగ్ క్రాస్గా తీసుకుంటే ఒరిజినల్ పీస్ కూడా క్రాస్గా తీసుకోవాలని. ఖచ్చితంగా క్రాస్గా తీసుకోవాలండి. స్ట్రైట్గా తీసుకున్నాం అనుకోండి మనకి జాకెట్ అనేది ఇంకా ఖరాబ్ అయిపోయినట్లే, జాకెట్ అనేది కుదరదు. ఖచ్చితంగా లైనింగ్ క్రాస్ తీసుకుంటే మెయిన్ క్లాత్ క్రాస్ తీసుకోవాలి. లైనింగ్ స్ట్రైట్ కట్ తీసుకుంటే మెయిన్ క్లాత్ కూడా స్ట్రైట్ కట్టే తీసుకోవాలి. ఇదైతే మీరు ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి, ఓకేనా?
ఫ్రెండ్స్, ఇదిగోండి, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసాను. ఇక ఫైనల్గా షేప్ పట్టి. ఇదిగోండి, ఇది కృష్ణ ముకుంద హ్యాండ్స్కి అటాచ్ చేసే పీసు. దానికి కొంచెం బ్లూ లైనింగ్ అయితే చూసుకొని వేయాలండి, పలచగా ఉంది కదా క్లాత్, అందుకోసం. ఓకే ఫ్రెండ్స్, కటింగ్ అయితే సింపుల్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుసుకుందాం. Bye friends.